రాష్ట్రవ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలు భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహిస్తున్నారు. శ్రీరామ నామస్మరణతో ఆలయ ప్రాంగణాలు మారుమోగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే హనుమాన్ రామాలయాలకు అధిక సంఖ్యలో పోటెత్తిన భక్తులు బజరంగబలికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. హనుమాన్ జయంతి పురస్కరించుకుని జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రం రామనామ జపంతో మారుమోగుతోంది. దీక్ష విరమణ చేసేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలిరావడంతో ఆలయ పరిసరాలు కాషాయమయంగా మారాయి. అర్ధరాత్రి నుంచే కొండగట్టు కొండంతా భక్తులతో కిటకిటలాడుతోంది. స్వామివారి జయంతిని పురస్కరించుకుని వేకువజామునే ఆంజనేయుడికి తిరుమంజనం, ద్రావిడ ప్రబంధ పారాయణం, పంచామృత అభిషేకం, సహస్ర నాగవల్లి అర్చన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా భద్రాద్రి రాములోరి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తజనం ముందుగా పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచే స్నానాల కోసం గోదావరికి హనుమాన్ మాలధారులు కదలి రావడంతో నదీ పరివాహక ప్రాంతాలు భక్తులతో రద్దీగా మారాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏన్కూరులో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆంజనేయుడు అవతారంలో ముస్తాబైన చిన్నారులు జై హనుమాన్ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ ఆలయంలో పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి వీరాంజనేయ స్వామిని దర్శించుకున్నారు. స్వామికి ఫలాలు, పుష్పాలు సమర్పించి వాయుపుత్రుణ్ణి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని గోవిందపురం శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో మారుతి జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే ఆలయానికి పోటెత్తిన భక్తజనం స్వామివారికి అభిషేకాలు, ఆకుపూజ నిర్వహించారు.
పట్టుకోండి. వస్త్రాలు వస్త్రా.